ఇటీవల మున్నూరు కాపుల కీలక సమావేశం పెట్టుకో, వద్దంటలేము, పెట్టుకో, మంచిదే, ఎవరద్దంటారే, పెట్టుకోరు. పదవుల్లో దామాషా వాటా కావాలంటున్న యాదవులు. ఎస్, ఇప్పుడు 22 లక్షలున్న యాదవులకు ఎన్ని ఎమ్మెల్యేల సీట్లున్నాయి, నీకు ఎన్ని ఎమ్మెల్యేల సీట్లున్నాయి? 26 లక్షల మంది ఉన్న ముదిరాజులకు ఎన్ని ఎమ్మెల్యే సీట్లున్నాయి, వాళ్ళు ఎన్ని కార్పొరేషన్ పదవులు అనుభవిస్తున్నారు, వాళ్ళు ఎన్ని మున్సిపాలిటీ పదవులు అనుభవిస్తున్నారు, ఎంతమంది మేయర్ లైన్లు, ఎంతమంది సర్పంచ్ లైన్లు లెక్కదీయాలి. నువ్వన్నదే జనాభా దామాష ప్రకారమే పదవులు దక్కవలసిందే నువ్వు అన్నదే. దాని ప్రకారం నువ్వు అనర్హుడివి, తక్షణమే నువ్వు రాజీనామా చేయాలి. నువ్వు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించి తక్షణమే రాజీనామా చేయాలి. ఎందుకంటే ఈ దామాష ప్రకారం నువ్వు అనర్హుడివి. ఈ దామాష ప్రకారం ఉంటే అక్కడ ముదిరాజు బిడ్డ ఉండాలి, లేకపోతే మాదిగ వారు ఉండాలి, లేకపోతే గౌడ వారు ఉండాలి. ఎందుకంటే వరంగల్, నల్గొండ, ఖమ్మంలో మొదటి స్థానంలో మాదిగ వారు ఉన్నారు, రెండో స్థానంలో ముదిరాజు వారు ఉన్నారు, మూడో స్థానంలో యాదవ వారు ఉన్నారు, నాలుగో స్థానంలో గౌడులు ఉన్నారు, ఐదో స్థానంలో నువ్వు ఉన్నావు. మరి నువ్వెట్లా వచ్చి కూర్చున్నావు? అక్రమం కదా, దిగిపో, దిగిపో. నీకే మాత్రం దామాష ప్రకారం ఇజ్జతున్నా, నువ్వు నీతివంతునివైతే, నువ్వు లెక్కల ప్రకారమే నిలబడే మొగోనివైతే నువ్వు దిగిపోవాలి. దిగిపోయి మాదిగ బిడ్డకు ఆ ఎమ్మెల్సీ సీటు ఇవ్వాలి. రాష్ట్రంలోనే అత్యధిక బీసీ జనాభా తమదే అంటున్న ముదిరాజులు, నువ్వే తెలిసి పడేసినావు కదా. మరి రాష్ట్రంలో అత్యధిక బీసీ జనాభా ముదిరాజులైనప్పుడు నువ్వు ఎట్లయినావు అని అడుగుతున్నా. నువ్వు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికకు ఎట్లా అర్హుడివి అంటే నువ్వు అక్రమంగానే వచ్చినవు, నువ్వు సక్రమంగా రాలేదు. నువ్వు కులాల గురించి, కులాల పంచాయతీ పెడితే కులాల గురించి మాట్లాడవలసి వస్తే బిడ్డ, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో, అక్కడికే పోతావు. మా తెలంగాణ ప్రశాంతంగా ఉంటుంది. రెడ్ల రాజకీయంపై మండిపడుతున్న గౌడులు, సరే అదే అంటున్నాం, రెడ్ల వాటర్ రెడ్లకే ఇచ్చేద్దాం, వాళ్ళకు ఒకటి వస్తుందా, రెండు వస్తుందా, మూడు వస్తుందా ఇచ్చేద్దాం, పంచుకోవాలి కదా. రెడ్డీలను మొత్తం కుర్చీలకెళ్ళి దించేద్దాం, అసలు అవసరం లేదు. కానీ లెక్కల కాడికి వస్తే ఎవరికి రావాలి ముఖ్యమంత్రి సీటు? మాదిగోళ్ళకు రావాలి. మాదిగ వారికి ముఖ్యమంత్రి సీటు రావాలి. జనాభా ప్రాతిపదికన, జనాభా దామాష ప్రాతిపదికన 36 లక్షల మంది మాదిగ వారు ఉన్నారు తెలంగాణలో, 26 లక్షల మంది ముదిరాజులు ఉన్నారు. అంటే ముదిరాజులకు మాదిగలకు మధ్య కూడా 10 లక్షల తేడా ఉన్నది. చలో, కానీ ఇదే కావాలి, ఇదే చర్చ జరగాలి తెలంగాణలో, ఇదే చర్చ జరగాలి. ఇక అభివృద్ధి మర్చిపోవాలి, సంక్షేమ పథకాలు మర్చిపోవాలి, 420 హామీలు మర్చిపోవాలి, అన్నీ మర్చిపోయి ఈ దొంగ పెడుతున్న ఈ కుట్రపూరితమైన కులాల చిచ్చులో ఈ బీసీలు జాగ్రత్తగా ఆలోచించాలి. బీసీలు ఓ రెడ్డో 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 అని మీద పెట్టుకుంటారు revanth reddy. ఇప్పుడు ఏమంటాను, కేసీఆర్ పాలనే అద్భుతంగా ఉన్నది అంటాను. ఇప్పుడు కులం చూసి గెలిపియద్దని అర్థం కాలే, కులం చూసి గెలిపియద్దని అర్థం కాలే. కేసీఆర్కి రేవంత్ రెడ్డికి నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా లేదు.